హాయ్ అండి, welcome back to Srilathalifestyle. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో థర్స్డేది ఫ్రైడేదండి, టూ డేస్ది కలిపి పెడుతున్నాను. థర్స్డే నైట్ నుంచి ఫ్రైడే మార్నింగ్ వరకు తీసాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో ఇంకా థర్స్డే సాయంత్రం అండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. ఇంకా ఆ రోజేమో పాలు కాగబెట్టానండి. కాగబెట్టిన తర్వాత నేను సపరేట్గా ఒక గ్లాస్ తీసుకుని టీ పెట్టుకుంటున్నాను. వాళ్ళకేమో ఓట్స్ చేసి పెట్టమన్నారు, ఇంకా అవే చేస్తున్నాను. పాలు ఇలా మరిగిన తర్వాత ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఓట్స్ వేసాను. ప్లెయిన్ ఓట్స్ ఉంటాయి కదా, మసాలా ఓట్స్ కాకుండా ప్లెయిన్ ఓట్స్, ఇవి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వేసానండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, తొందరగానే ఉడికిపోతుంది ఈ ఓట్స్. ఇలా మధ్య మధ్యలో ఉండలు కట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఓట్స్ మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అండి. ఇలా చేసిస్తే తను ఎప్పుడు ఇదే అడుగుతాడు. మా చిన్న బాబుకి ఇష్టం ఉండదు కానీ తింటాడు. వాడు తింటుంటే వీడు తింటాడు. ఒకవైపు ఓట్స్ చేసుకుంటా ఇంకా వైపు టీ పెట్టుకున్నానండి నేను. ఇంకా ఇలా కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత షుగర్ వేసుకుంటున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుంటే కొంచెం జారుగా అవుతుంది. ఇంకా ఎమ్మటే ఆఫ్ చేసుకోవడమేనండి. గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే. చాలా ఈజీ అండి చేయటం. పిల్లలు తినే వాళ్ళైతే చేసి పెట్టవచ్చు. ఇది హెల్దీ అండ్ డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకి ఇద్దరికి బౌల్లో వేసి ఇస్తున్నాను. ఇంకా వాళ్ళు కొంచెం చల్లారిన తర్వాత వాళ్ళే తింటారండి. ఇలా వేసిన తర్వాత స్పూన్స్ వేసి ఇంకా వాళ్ళకి ఇచ్చాను. మా విక్కీకి ఈ ఓట్స్ది ఎంత ఇష్టమోనండి. తనైతే రెడీగా ఉంటాడు ఇది చేసినప్పుడు, తనే అడిగి చేపించుకుంటాడు. ఇంకా మా లోకికి ఇష్టం ఉండదు కానీ తింటాడు. ఇంకా వీడు తింటున్నాడు కదా అని ఇంకా నేను టీ పెట్టుకున్నాను. తాగిన తర్వాత ఇడ్లీకి వేసానండి. ఆ రోజు రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో పిండి చూపిస్తాను మీకు, నేను ఎలా చేసుకుంటాను. ఒక గ్లాసు మినపగుండు నానపెట్టుకున్నానండి. అదే గ్లాస్ తోటి రవ్వ కూడా శుభ్రంగా వాషేసి నానపెట్టుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ అదే గ్లాస్ తోటి రాగి పిండి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేశానంటే నానబెట్టుకున్న మినపగుండ్లో ఉంది కదా, అది మిక్సీ పట్టుకున్నానండి. పట్టుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి రాగి పిండి వేసుకుంటున్నాను.
సేమ్ క్వాంటిటీ అండి, అదే గ్లాస్ తోటి తీసుకున్నాను. ఇప్పుడు రాగి పిండి వేసిన తర్వాత ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంది ఉంటుంది కదా, అది వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. మనం మినపగుండ్లు నానబెట్టుకున్నప్పుడు ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకుంటే ఇడ్లీలు చాలా స్మూత్గా బాగుంటాయండి. ఇలా మూడు వేసి అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఈ మూడు వేసాం కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఓవర్ నైట్ అంతా ఇంకా నేను బయటే పెడతాను. ఇది ఇది పులవాలి కదా, పులిస్తేనే బాగుంటుంది ఇడ్లీ. ఇంకా ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టను, నైట్ ఇంకా ఇలా బయట పెడతాను. ఇంకా నేను ఏమీ కలపను, మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టుకుంటాను. ఇది నైట్ తీసుకున్న వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ ఎలా ఇడ్లీ చేసుకోవాలి పిండితో చూపిస్తాను. ఇది ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ తీసుకున్న వీడియో. ఇంకా ఆ రోజు ఏమంటే రైస్ పెట్టాను ఒక పక్క, మిల్క్ పెట్టాను, వాటర్ పెట్టాను. ఇంకా పెట్టిన తర్వాత అవి బాయిల్ అయ్యే లోపల ఇడ్లీకి రెడీ చేసుకుందాం, ప్లేట్లో పెట్టేసుకుందామని తీస్తున్నాను. చూడండి, పిండి నైట్ కలిపి పెట్టాను కదా, ఇలా ఉంటుంది. ఒకసారి కలుపుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను ఇడ్లీ పిండిని. రాగి ఇడ్లీ తిన్నట్లు ఏమనిపించదండి మనకి. ఇడ్లీ నార్మల్ ఇడ్లీ ఉంటుంది కదా, ఆ ఇడ్లీ ఎలా ఉంటుందో ఇది కూడా అలా ఉంటుంది. కావాలనుకుంటే కొంచెం తిక్కుగా ఉందంటే వాటర్ కలుపుకోండి. మీకు ఇడ్లీది పిండి ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అంతేనండి. ఇంకా ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ రాసుకున్నాను. ఇంకా ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసుకుంటున్నానండి. ఇలా పిండి వేసి పెడుతున్నాను ఇడ్లీ ప్లేట్లలో అంతా. ఇలా అన్ని ప్లేట్లలో వేసుకొని పెట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా రోజు మనం నార్మల్ ఇడ్లీ తింటాం కదా, ఆ ఇడ్లీలా కాకుండా ఇది కొత్తగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా పిల్లలకి, మనకు కూడా హెల్దీ కదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ పెట్టుకొని ఇంకా వాటర్ పెట్టానండి, బాయిల్ అవుతుంది ఇడ్లీ కుక్కర్లో. ఇంకా ఈ ప్లేట్లు తీసుకెళ్ళి ఆ ఇడ్లీ కుక్కర్లో పెట్టేస్తాను. పెట్టి మూత పెట్టానండి. ఒక టెన్ మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇడ్లీ అవుతుంది. ఇలా ఇడ్లీ ఉడికిపోయిందండి. ఇంకా మూత తీసి ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇంకా మా పిల్లలకి స్కూల్ టైం అయింది కదా, ఇంకా వాళ్ళకి పెట్టిద్దామని ఓపెన్ చేశానండి మూత. ఇప్పుడు ప్లేట్లో పెడుతున్నాను మా పిల్లలకి. ఇంకా పల్లీల చట్నీ చేశాను. దీనికి దీంట్లోకి మనం కారపొడితో తినొచ్చు, ఇంక ఇంట్లో మనం ఏ చట్నీ చేసుకున్నా దాంతో తినొచ్చు. నేనైతే పల్లీల చట్నీ చేశాను. ఇంకా మా పిల్లలకి పెట్టి ఇస్తున్నాను, స్కూల్కి టైం అయింది కదా. చూడండి, తుంపి చూపిస్తాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇడ్లీలు తీసుకెళ్ళి మా పిల్లలకి ఇస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా దానికి దీనికి ఏం తేడా లేదు మమ్మీ, తింటూనే ఉంటారండి చేసి పెట్టినప్పుడల్లా. ఏం కొత్తగా ఏం లేవు, బాగానే ఉన్నాయి అంటారు. ఇంకా వాళ్ళు తింటారు. తర్వాత ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, ఆ రోజు క్యారెట్ రైస్ అడిగారు, అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొన్ని పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఇంకా కావాలంటే కాజు కూడా వేసుకోవచ్చండి పల్లీల ప్లేస్లో. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం కరివేపాకు అండి, ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందే క్యారెట్ని తురిమి పెట్టుకున్నానండి. క్యారెట్ని వేసుకున్నాను, తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకున్న తర్వాత మొత్తం పోపులో కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఎక్కువ కూడా వేగనవసరం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఆయిల్లో వేగితే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తురిమిన క్యారెట్ కదా, వేగిపోతుందండి త్వరగా, మాడిపోతుంది లేకపోతే. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాను కదా, ఆ కారం సరిపోదని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా వన్ మినిట్ అవి కారం అంతా వేగిన తర్వాత అందులోకి ముందుగానే ఉడికించిన రైస్ని వేసుకుంటున్నానండి. ఇలా రైస్ని పొడి పొడిగా అనుకొని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత ఇందులో కావాలి అనుకుంటే మీరు నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నది ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇంక ఇదే పెట్టిస్తానండి. ఈ క్యారెట్ రైస్ అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, త్వరగా కూడా అవుతుందండి లంచ్ బాక్సుల్లోకి. ఇంకా ఇలా బాక్సులలో పెట్టేసి అక్కడ ఫ్యాన్ గాలికి పెడతాను, అదే కొంచెం చల్లారిపోతుంది. ఇద్దరికి లంచ్ బాక్సులు పెట్టిన తర్వాత ఇంకా మా వారికి ఇడ్లీ పెట్టానండి. ఇక్కడ ఇడ్లీ తింటున్నారు మా వారు. ఇంకా మా పిల్లలు రెడీ అవుతున్నారు. మా వారు తినే లోపల మా పిల్లలు నేను రెడీ అవుతాలే అని రెడీ అవుతున్నారండి. ఇంకా వాళ్ళు రెడీ అయిన తర్వాత స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మా ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తాను. గందరగోళంగా ఉంటుందండి ఇల్లు అయితే. ఎక్కడ అవి ఇంకా అన్నీ తీసి ఎక్కడక్కడే వేసేస్తారు. ఇంకా చూడటానికైతే అస్సలు బాగోదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మా వారు వచ్చారు పంపించేసి స్కూల్కి. ఇంకా లోపల నేను టీ పెట్టాను. ఇద్దరం ఇక్కడ కూర్చొని టీ తాగుతున్నాము. టీ తాగిన తర్వాత ఇంకా మా వారు ఫ్రెష్ అప్ అవుతారండి, రెడీ అవుతారు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా నేను ఇల్లు అంతా చదురుకొని క్లీన్గా పెట్టుకుంటానండి. ఇంకా అప్పుడు అంతా నాకు పనే సరిపోతుంది. ఇంకా పైకి చెట్లకు నీళ్ళు పోద్దామని వెళ్ళాను. ఈ ఫ్లవర్స్ ఉండేసరికి ఇంకా తెంపుతున్నాను. చూడండి రోజు ఫ్లవర్స్ ఎన్ని పూసాయో చెట్టుకి. ఇంక ఇలా ఇవి తెంపిన తర్వాత మందార పూలు కూడా రెండు పూసాయండి, ఎల్లో కలర్వి. ఇంకా అవి కూడా తెంపుకుంటున్నాను. ఇంకా ఇవి తెంపిన తర్వాత కిందకి వెళ్ళానండి. ఇంకా గార్డెన్లోకి వెళ్ళి ఇంకేమైనా పూలు ఉన్నాయేమో చూశాను. ఆ రోజు ఫ్రైడే కదా. ఇంకా మందార పూలు ఉన్నాయి, ఇవి ఇవి కూడా తెంపుకొని ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో రోజెస్ ఉన్నాయండి. ఇంకా ఎల్లో కలర్ రోజెస్ ఉన్నాయి, కొంచెం లైట్ కలర్లో పూస్తున్నాయి అవి. ఎల్లో కలర్ రోజు ఒక మూడు పూలు పూసాయి. ఇంకా చామంతులన్నీ మొగ్గలేసాయండి, కొన్ని కనకాంబరాలు, ఇంకా అవన్నీ తెంపాను. అన్నీ తెంపిన తర్వాత ఇంకా బౌల్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళానండి. ఇవండి మా గార్డెన్లో ఫ్లవర్స్. ఇంకా ఆ రోజు ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఫ్రైడే అని దీపం పెట్టాలి అని ఇంకా ఆ ఫ్లవర్సే పెట్టాను. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అన్న శారీ కట్టుకుందామని ఆ రోజు శారీ కట్టుకున్నానండి. ఇప్పుడు నైటీలు డ్రెస్సులు ఇంక ఇవే అవుతున్నాయి. ఇంకా నుంచి అన్న శారీస్ కట్టుకోవాలి.
ఎప్పటికప్పుడు అలానే పోతుంది అనుకొని ఇంకా శారీ కట్టుకున్నాను. కట్టుకున్న తర్వాత ఈ మధ్య మా వారు పేపర్ వేపిస్తున్నారు, న్యూస్ పేపరు. ఇంకా అదే చదువుతున్నాను ఇక్కడ కూర్చొని. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా నచ్చితే, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయటం మట్టికి మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.